Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, వలిగొండ మండలం ఎరుకల సంఘం అధ్యక్షులు బొలుగుల నరసింహ మీడియాతో మాట్లాడుతూ, నేను గత 30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి అహర్నిశలు సేవ చేసినానని, మా ఎరుకల కులస్తులను ప్రభుత్వం ఆదుకొని వారికి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని మాట్లాడారు. ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి నేను పార్టీకి చేసిన సేవలు గుర్తించి ఏదైనా నామినేటెడ్ పోస్ట్ ఇవ్వాలని కోరుతూ మాట్లాడారు.
పాత్రికేయులకు నా హృదయపూర్వక నమస్కారాలు. వలిగొండ మండల ఏకలవ్య ఎరుకల సంఘం మండల అధ్యక్షుడిని నేను, ఎస్టీ ఎరుకల. గత 25-30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకే సేవ చేస్తున్నా. కాంగ్రెస్ గెలుపుకై కష్టపడ్డా. అట్నే మా కుంభం అనిల్ కుమార్ రెడ్డి శాసనసభ్యులు, మా ఎమ్మెల్యే గారికి గెలుపు కోసం కూడా గడప గడప గల్లీ గల్లీ తిరగడం జరిగింది, గెలిపించుకోవడం కూడా జరిగింది. అట్నే ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా వచ్చిన శ్యామల కుమార్ రెడ్డికి కూడా, శ్యామల కుమార్ రెడ్డికి కూడా గెలిపించుకోవాలని దశ దిశగా కష్టపడి గెలిపించుకుంటానని ప్రతి గల్లీ, ప్రతి గడప, ప్రతి మనిషిని కలిసి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డిని కూడా గెలిపించుకోవాలని కష్టపడతానని, 1,50,000 మెజార్టీ ఇస్తామని నేను గడప గడప తిరిగి కూడా సార్ కోసం ప్రయత్నం చేస్తా, ఓట్లు వేపిస్తా, ప్రతి మనిషిని చేతులు దవడ పట్టుకుని అయినా ప్రాధేయపడి బదలాడతా.
మాకు అవకాశం.
మాకు ఎలాంటి అవకాశాలు వచ్చినా మేము ఎస్టీ ఎరకల, మాకు ఎలాంటి అవకాశం వచ్చినా మాకు కల్పించాలని గత 20-30 సంవత్సరాల నుంచి మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉంటున్నాం. మా ఎమ్మెల్యే గారు వెంటనే తిరుగుతున్నాం. మాకు ఏ అవకాశం వచ్చినా ఇవ్వాలని కోరుకుంటున్నాం. జిల్లా వలిగొండ మండల గ్రామంలో చుట్టుపక్కల గ్రామాలలో కూడా చాలా ఎస్టీ ఎరకలలో ఉన్నాము. ఎలాంటి ఉద్యోగాలు లేవు, మాకు ఎలాంటి భూములు లేవు. మాకు ఎలాంటి కార్పొరేషన్లు వచ్చినా, ఏదన్నా గవర్నమెంట్ తరఫున ఎలాంటి ఫండ్స్ వచ్చినా మాకు మా ఎరకలను గుర్తించి మాకు ఇండ్లు, మాకు ఎస్సీ ఎస్టీ దళితుల కింద భూమి ఇవ్వగలరని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.